ఇక నుంచి ఐపీసీ సెక్షన్ ఫోర్ ట్వంటీ ఉండదు. C R P C section one forty one one forty nine సరికొత్తగా అమలు కాబోతోంది. ఎవిడెన్స్ యాక్ట్ రూట్ మార్చుకుంటోంది. తప్పు చేశారంటే తాట తీయటం ఖాయమంటోంది కేంద్రం. లొసుగులు, లోటుపాట్లు, లోపాలేం ఉండవు. నేరం చేశావంటే దొరికిపోతావంతే అంటూ ఇప్పటికే సరికొత్త చట్టాలు తీసుకొచ్చింది. తప్పు చేసి చట్టం కళ్ళు కప్పి తప్పించుకోలేరని వార్నింగ్ ఇస్తోంది. బ్రిటిష్ కాలం నాటి చట్టాలకు ఎన్ కార్డ్ వేసి మారిన కాలానికి అనుగుణంగా జూలై ఫస్ట్ నుంచి కొత్త చట్టాలని ఇంప్లిమెంట్ చేయబోతోంది సెంట్రల్ గవర్నమెంట్.
క్రిమినల్స్ తాట తీసేలా కొత్త చట్టాలు. సిఆర్పిసి రూల్స్ ఇక మరింత కఠినం. అప్డేట్ అయిన ఐపీసీ సెక్షన్స్. కాలం మారింది, కాలంతో పాటు నేరాలు జరిగే తీరు మారింది. కాకపోతే పాతకాలం నాటి చట్టాలకే కాలం చెల్లింది. ఇప్పుడు జరుగుతున్న నేరాలకు బ్రిటిష్ కాలం నాటి చట్టాల అమలుతో కఠిన శిక్ష పడటం లేదు. అందుకే కొత్త చట్టాలను తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. ఇప్పటి వరకు అమలులో ఉన్న పాత చట్టాలు భారతీయ శిక్షా స్మృతి పద్దెనిమిది వందల ఎనభై, ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ పద్దెనిమిది వందల డెబ్బై రెండు, క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ పంతొమ్మిది వందల డెబ్బై మూడు స్థానంలో కొత్త చట్టాలు తీసుకొచ్చేసింది. భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక్ సురక్షా సంహిత, భారతీయ సాక్ష్య అనే కొత్త చట్టాలు జూలై ఒకటి నుంచి అమలు చేసేందుకు రెడీ అయింది కేంద్ర ప్రభుత్వం. వందేళ్ల కింద నాటి చట్టాలతో ఇప్పుడు జరుగుతోన్న నేరాలను కట్టడి చేయడం కష్టం. అందుకే పాత చట్టాలను సమూలంగా ప్రక్షాళన చేశారు. కొత్త చట్టాలను ప్రస్తుత పరిస్థితులకు అనుగుణంగా పలు మార్పులు చేర్పులు చేశారు. అవసరం లేని పదాలను తొలగించారు. కొత్త చట్టాలతో నిబంధనలు, సెక్షన్లు మారాయి. ఇండియన్ పీనల్ కోడ్ స్థానంలో సరికొత్త చట్టాన్ని తీసుకొచ్చింది కేంద్రం. స్వల్ప నేరాలకు పెట్టి కేసులు వంటి వాటిని ఇందులో మళ్లీ చేర్చారు. మహిళలు, పిల్లలు, హత్య, రాజ్య వ్యతిరేక నేరాలపై శిక్షలను కఠినతరం చేసింది కేంద్రం. కొన్ని నేరాలకు స్త్రీ పురుషులనే తేడా లేకుండా సమానంగా శిక్ష పడేలా యాక్టు రూపొందించారు. ఆర్గనైజ్డ్ క్రైమ్స్, టెర్రరిస్ట్ యాక్టివిటీ, తీవ్రవాదానికి చెక్ పెట్టేందుకు శిక్షలను స్ట్రిక్ట్ చేశారు. సాయుధ తిరుగుబాటు, విధ్వంసం, వేర్పాటువాదం లేదా దేశ సార్వభౌమత్వం, ఐక్యతకు భంగం కలిగించే యాక్టివిటీస్పై సీరియస్ యాక్షన్ తీసుకునేలా ఈ చట్టంలో అంశాలను చేర్చారు. కొన్ని నేరాలకు జరిమానాలు, శిక్షలను పొడిగించారు.
Organized crime, hate speech, threat against the sovereignty and unity of India, women and children, ఆడవాళ్లకు పిల్లలకు సంబంధించి కొత్త కొత్త డీటెయిల్డ్ సెక్షన్స్ ఇంక్లూడ్ చేసి దానికి సంబంధించిన పనిష్మెంట్స్ ని కూడా ఎన్హాన్స్ చేసిండ్రు. అండ్ ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ అంటే భారత్ సాక్ష్య సంహితలోనైతే మొత్తము ఎఫ్ఐఆర్ నుంచి ట్రయల్ అండ్ జడ్జ్మెంట్ దాకా డిజిటలైజ్ చేసి కంప్లైనెంట్ కి ఎప్పుడంటే అప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చేలాగా మొత్తము ట్రాన్స్పరెంట్ గా సెటప్ చేసిండ్రు.
పాతకాలం నాటి చట్టాల్లో మార్పులు చేర్పులు చేసి భారతీయ న్యాయ సంహిత రెండు వేల ఇరవై మూడు పేరుతో లోక్సభలో గతేడాది ఆగస్టు పదకొండున ప్రభుత్వం ప్రవేశపెట్టింది. స్టాండింగ్ కమిటీ సిఫారసులను ఇందులో చేర్చి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పన్నెండున మళ్లీ బిల్లును లోక్సభలో ప్రవేశపెట్టింది ప్రభుత్వం. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఇరవై ఐదున ఈ బిల్లుకు రాష్ట్రపతి ఆమోదం తెలిపారు. ఇండియన్ పీనల్ కోడ్ ఐపీసీలోని చాలా అంశాలను భారతీయ న్యాయ సంహిత రెండు వేల ఇరవై మూడులో కొనసాగించారు. ఇందులో సామాజిక సేవ అనే కొత్త శిక్షను చేర్చారు. భారతీయ న్యాయ సంహితలో ఉగ్రవాదాన్ని నేరంగా పరిగణిస్తుంది. ప్రజలపై జరిపే ఉగ్రదాడులను కూడా ఇందులో చేర్చారు. కిడ్నాప్, బలవంతపు వసూళ్లు, క్రైమ్ సిండికేట్ కోసం చేసే సైబర్ నేరాలు, ఆర్గనైజ్డ్ క్రైమ్స్ భారత న్యాయ సంహిత పరిధిలోకి వస్తాయి. కులం, భాష లేదా వ్యక్తిగత గుర్తింపు కోసం ఐదుగురు లేదా అంతకంటే ఎక్కువ మందిని హత్య చేస్తే నిందితులకు జీవిత ఖైదు లేదా మరణశిక్ష పడే అవకాశముంటుంది. నేరానికి సంబంధించి బాధ్యుడిని చేసే వయసును ఎప్పట్లానే ఏడేళ్లకు కొనసాగించారు. అయితే నేరానికి పాల్పడిన బాలుడి మానసిక పరిస్థితిని బట్టి ఈ వయసును పన్నెండేళ్ల వరకు పెంచవచ్చు. రేప్, గ్యాంగ్ రేప్ వంటి ఘటనల్లో వయోపరిమితిలో భిన్నంగా ఉన్నాయి. రేప్, లైంగిక వేధింపులకు సంబంధించి ఐపీసీ చట్టంలోని నిబంధనలనే ఇందులో కొనసాగించారు. దేశంలోని ఒక వర్గం ప్రజలపై దాడులకు పాల్పడటం కూడా భారతీయ న్యాయ సంహితలో నేరంగానే పరిగణిస్తారు. ఓ వర్గంపై దాడుల్లో ఓ వ్యక్తి చనిపోతే అందుకు కారణమైన వారికి జీవిత ఖైదు లేదా మరణశిక్ష, ఫైన్ పడనుంది. నేర తీవ్రతను బట్టి శిక్షలను కఠినతరం చేసింది కేంద్రం. ఒక వ్యక్తి మరణానికి కారణమైతే పది లక్షల వరకు జరిమానాతో పాటు మరణశిక్ష లేదా జీవిత ఖైదు వేసేలా చట్టాల్లో మార్పులు తెచ్చారు.
చట్టం ఎవరికి చుట్టం కాకూడదు. న్యాయం ఎప్పుడు అన్యాయం కాకూడదు. అన్యాయం జరిగిన ప్రతి ఒక్కరికి న్యాయం జరిగి తీరాల్సిందే. ఫిర్యాదుదారుడికి పోలీసులు తప్పనిసరిగా రెస్పాన్స్ ఇవ్వాల్సిందే. కేంద్రం తీసుకొచ్చిన కొత్త చట్టాలు ఇదే విషయాన్ని స్పష్టం చేస్తున్నాయి. కొత్త నేర న్యాయ చట్టాల అవగాహన కోసం నలభై లక్షల మందితో శిక్షణ ఇప్పిస్తోంది కేంద్రం. అసలు కొత్త చట్టాలు ఏం చెప్తున్నాయి? కేంద్రం ఎలాంటి మార్పులు తీసుకొచ్చింది? Watch the story.
July ఒకటి నుంచి అమల్లోకి కొత్త నేర న్యాయ చట్టాలు. ఫిర్యాదుల నుంచి సమన్స్ వరకు అన్నీ ఆన్లైన్లోనే.
హిట్ అండ్ రన్లో కొత్త శిక్షలపై వెనక్కి తగ్గిన కేంద్రం. జూలై ఒకటి నుంచి దేశంలో కొత్తగా మూడు నేర న్యాయ చట్టాలు అమల్లోకి రానున్నాయి. గతేడాదే భారీ మార్పులు చేర్పులు చేసి నేర న్యాయ చట్టాలను తీసుకొచ్చింది కేంద్రం. ప్రస్తుతం ఉన్న ఐపీసీ, సిఆర్పిసి, ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ల స్థానంలో మూడు కొత్త చట్టాలు ఇంప్లిమెంట్ కానున్నాయి. ఈ కొత్త చట్టాల ప్రకారం జీరో ఎఫ్ఐఆర్, ఫిర్యాదులు, సమన్స్ జారీ వంటివన్నీ ఇకపై ఆన్లైన్లోనే జరగనున్నాయి. ఈ కొత్త నేర న్యాయ చట్టాలపై అవగాహన కల్పించేందుకు దాదాపు నలభై లక్షల మంది క్షేత్రస్థాయి సిబ్బందికి ఐదు లక్షల అరవై వేల మంది పోలీసులు, జైళ్ల అధికారులు, ఫోరెన్సిక్ నిపుణులకు శిక్షణ ఇప్పిస్తోంది కేంద్రం. కొత్త చట్టాల ప్రకారం బాధితులు పోలీస్ స్టేషన్కు వెళ్లకుండానే ఎలక్ట్రానిక్ కమ్యూనికేషన్ ద్వారా ఫిర్యాదు చేయవచ్చు. జీరో ఎఫ్ఐఆర్ ప్రకారం ఏ వ్యక్తి అయినా పోలీస్ స్టేషన్ పరిధితో సంబంధం లేకుండా ఏ పోలీస్ స్టేషన్లోనైనా కంప్లైంట్ ఇచ్చే వెసులుబాటు కొత్త చట్టాల్లో వచ్చింది. అంతేకాదు, మహిళలు, చిన్నారులపై నేరాల దర్యాప్తు రెండు నెలల్లో పూర్తి చేయాల్సి ఉంది. మహిళలు, దివ్యాంగులు, దీర్ఘకాల వ్యాధిగ్రస్తులతో పాటు పదిహేనేళ్లలోపు పిల్లలు, అరవై ఏళ్ల కంటే ఎక్కువ వయసున్నవారు పోలీస్ స్టేషన్కు వెళ్లడం నుంచి మినహాయింపు ఇచ్చారు. వారంతా ఇంటి దగ్గర నుంచే పోలీసుల సాయం పొందొచ్చు. కేసు విచారణలో ఆలస్యం లేకుండా సకాలంలో న్యాయం జరిగేలా న్యాయస్థానాలు కూడా గరిష్టంగా రెండు వాయిదాలు మాత్రమే వేయనున్నాయి. సాక్షుల భద్రతను, వారి సహకారాన్ని దృష్టిలో పెట్టుకుని విట్నెస్ ప్రొటెక్షన్ యాక్ట్ను అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు తప్పనిసరిగా అమలు చేయాల్సి ఉంటుంది. ఇకపోతే కొత్త చట్టాలు అమల్లోకి వచ్చిన తరువాత ఎఫ్ఐఆర్ నమోదు చేసిన ఏ పౌరుడైనా మూడేళ్లలోపు న్యాయం పొందే అవకాశముంది.
ఏ టైంలో ఎవిడెన్స్ తీసుకోవాలి, ఎప్పుడు ఆ ఎవిడెన్స్ని కంప్లీట్గా ప్యాక్ చేసి ట్రయల్ కోర్ట్కి సబ్మిట్ చేయాలి, అదంతా డీటెయిల్డ్గా ఉంది. చిన్న చిన్న నేరాలకు సమరీ ట్రయల్స్ అండ్ పెద్ద నేరాలకు కూడా three years maximum trial time అన్నట్టు పెట్టారు. సో ఈ టైం బౌండ్ కంప్లీషన్, కొత్త కొత్త crimes, organized crime, crimes against women and children, hate speech and hate crimes, crimes against the sovereignty and unity of India, ఇవన్నీ చాలా చాలా ఇప్పటి కాలానికి, ఇప్పుడున్న భారతదేశానికి చాలా అవసరము.
మరోవైపు ఏదైనా కేసులో అరెస్టైనప్పుడు బాధితుడు తమ వారికి తెలియజేసి తక్షణ సాయం పొందే వీలు కల్పించింది కేంద్రం. అరెస్టు వివరాలను స్థానిక పోలీస్ స్టేషన్తో పాటు జిల్లా పోలీస్ హెడ్ ఆఫీసుల్లో బహిరంగంగా ప్రదర్శించాలి. ఇక ఎఫ్ఐఆర్ కాపీలను బాధితులతో పాటు నిందితులు కూడా పొందే వీలు కలగనుంది. వీటితో పాటు పోలీస్ రిపోర్ట్, ఛార్జ్షీట్, స్టేట్మెంట్లు, ఇతర డాక్యుమెంట్లు పద్నాలుగు రోజుల్లోగా పొందవచ్చు. అలాగే సమన్సును ఇకపై నేరుగా వెళ్లి ఇవ్వాల్సిన పనిలేదు, ఆన్లైన్లో పంపించవచ్చు.
తీవ్రమైన నేరాల్లో ఫోరెన్సిక్ నిపుణులు తప్పనిసరిగా సీన్ అఫెన్స్ను పరిశీలించాలి. అలాగే సాక్ష్యాలు తారుమారు కాకుండా ఉండేందుకు ఘటనా ప్రాంతాల్లో ఆధారాలు సేకరించే ప్రాసెస్ మొత్తాన్ని వీడియో తీయాలి. పిల్లలు, మహిళలపై నేరాల్లో బాధితులకు ఫస్ట్ ఎయిడ్, అవసరమైతే పూర్తి ట్రీట్మెంట్ ఉచితంగా అందించాలని కొత్త చట్టాలు చెబుతున్నాయి. అత్యాచార నేరాల కేసుల్లో బాధితురాలి వాంగ్మూలాన్ని ఆడియో, వీడియో ద్వారా నమోదు చేయాలి. మహిళలపై నేరాల విషయంలో బాధితురాలి వాంగ్మూలాన్ని మహిళా మెజిస్ట్రేట్ ఎదుట నమోదు చేయాలి. ఇక హిట్ అండ్ రన్ కేసులకు కొత్త చట్టం అమలు చేయడంపై కేంద్ర ప్రభుత్వం మినహాయింపు ఇచ్చింది. నిర్లక్ష్యంగా వాహనం నడిపి ఓ వ్యక్తి మరణానికి కారణమైన హిట్ అండ్ రన్ కేసులో పదేళ్ల జైలు శిక్ష, జరిమానా విధించేలా చట్టంలో చేర్చిన ఈ సెక్షన్ అమలుపై డ్రైవర్లు నిరసన తెలిపారు. దీంతో కేంద్రం తాత్కాలికంగా వెనక్కి తగ్గింది.